Praise the Lord. నేటి దిన వాగ్దానము: మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదకొండవ వచనము. మోషే జీవితంలో బహిరంగ ప్రదేశాలను బాగా వెతికేవాడు. మొండివాళ్ళు, తిరుగుబాటుదారులైన ప్రజలతో ఉన్న దేశానికి నాయకత్వం వహించడం వలన అతను దేవుని సన్నిధిలో విశ్రాంతి కోసం, ఆయన మార్గదర్శకత్వం కోసం తరచుగా వెతకడం అనేదాన్ని మానుకున్నాడు. తన ప్రత్యక్షపు గుడారం. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. యేసు కూడా ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. యేసు, మోషే ఇద్దరు తండ్రితో ఒంటరిగా గడపడం యొక్క ప్రాముఖ్యతను గ్రహించారు. మనం కూడా మన జీవితాల్లో సరిహద్దును ఏర్పరచుకోవాలి. కొన్ని విశాలమైన బహిరంగ ప్రదేశాలు విశ్రాంతి తీసుకొనుటకు, దేవుని సన్నిధిలో గడుపుటకు ఆయనతో సమయం గడపడం వల్ల మనం మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. మన జీవితంలో ఆరోగ్యకరమైన పరిమితులను, సరిహద్దులను సృష్టించడం తద్వారా ఆయనను ఇతరులుగా బాగా ప్రేమించేందుకు మనకు అనేక అవకాశాలు అందుబాటులో ఉంటుంది. ప్రార్థన. యేసయ్య, ప్రతిరోజు నీతో కొన్ని నిశ్శబ్ద క్షణాలను వెతకడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.